వరంగల్ జిల్లా ఎల్కతుర్తి సభను భారీగా తరలివచ్చి విజయవంతం చేసిన కార్యకర్తలు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. డోర్నకల్ మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్ గతంలో ఏ పార్టీ చేయని సభను బీఆర్ఎస్ చేసిందని ఆయన అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్ని అడ్డంకులు సృష్టించినా సభకు లక్షలాది మంది ప్రజలు సభకు వచ్చారని మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయక్ అన్నారు. ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ జిల్లా నాయకులు పిచ్చిరెడ్డి, పీఎస్సీఎస్ చైర్మన్ దొడ్డ గోవర్ధనారెడ్డి, మాజీ ఎంపీటీసీ భోజనాయక్, టీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు గుగ్లోత్ రవి నాయక్, కాంపల్లి పీఎస్సీఎస్ చైర్మన్ కొండపల్లి శ్రీదేవి, నాయకులు నూతక్కి నరసింహారావు, ఉప్పరిగూడ మాజీ సర్పంచ్ తిరుపతి రెడ్డి పాల్గొన్నారు.
వరంగల్ పట్టణం దగ్గరలో ఉన్న ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ ఆవిర్భా ఆవిర్భావ సభ నభూతో న భవిష్యతి అనే విధంగా లెక్కైతే మనకు తెలియదు, కానీ పది నుంచి పదిహేను లక్షల మంది జనసంఖ్యతో గతంలో ఏ పార్టీ వాళ్ళు జరపనంత గొప్ప సభ, మహాసభ నిన్న జరిగింది. అది మీరందరూ కూడా మీ అందరికీ కూడా తెలుసు. కాంగ్రెస్ ప్రభుత్వం వైపు నుండి ఎన్నో అడ్డంకులు ఈ సభ సక్సెస్ కావద్దు అని మేము ఆర్టీసీ బస్సులు అడిగితే ఆర్టీసీ బస్సులు దొరకవని చెప్పేసారు. ఏమని, మీరు కనుక ఆ రోజు రోడ్డు మీదకి వస్తే ఒక్కొక్క బస్సు లక్ష రూపాయల పెనాల్టీ కట్టవలసి వస్తుంది, కాబట్టి మీరు పోవద్దు. ఆ విధంగా ఎన్నో అడ్డంకులు ఈ సభ విజయవంతం కావద్దని సృష్టించింది. నిన్నటి రోజైతే, మొన్నటి నుంచి అయితే రాష్ట్రంలో ఉన్న ఆర్టీ అధికారులు, బ్రేక్ ఇన్స్పెక్టర్లు, ట్రాన్స్పోర్ట్ అధికారులు అందరూ రోడ్డు మీదనే ఉన్నారు. అటు మధిర నుంచి మొదలు పెడితే ఆదిలాబాద్ వరకు, అటు మహబూబ్ నగర్ జిల్లా వరకు రాష్ట్రం అంతా ఎక్కడ రోడ్డు మీదనే, రోడ్డు మీదనే ఏ వెహికల్ ఎడిపోతుంది వాళ్ళని కలవడం, మీరు బయటికి వెళ్తే కేసు అయితే పెనాల్టీ అవుతుందని బీఆర్ఎస్ సభ విజయవంతం కాకూడదు అని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ సభ విజయవంతం కావద్దని వాళ్ళు శత విధాల ప్రయత్నం చేశారు. ఇదే కాదు, నిన్న సభ దగ్గర తండోపతండాలుగా వేలాదిగా బస్సులు ఏ వాహనం దొరికితే ఆ వాహనం తీసుకొని సభకు వస్తుంటే చింతగట్టు నుంచి ఎల్కతుర్తి వరకు, అటు హుజురాబాద్ నుండి కరీంనగర్ వరకు, అటు హుషరాబాదు, సిద్దిపేట, ఎక్కడికక్కడ.